రీసెంట్గా హీరో సంపూర్ణేష్ బాబు నోటి నుంచి అద్భుతమైన మాట వచ్చింది. ఏ మనిషి కూడా బ్రతకలేకపోవడం అంటూ ఉండదు, ఎలాగోలాగా బతుకుతాడు. కానీ ఎప్పుడైతే మనం ఎదుటివాడిలా బతకాలి, అలా బతకాలి, ఇలా బతకాలి అని అనుకుంటామో అప్పుడే బతుకు భారంగా మారుతుంది, అప్పుడే బతకలేం అనిపిస్తుంది అని అతను మాట్లాడిన ప్రతి మాట అక్షర సత్యం, జీవిత సత్యం. చిన్న కష్టం వస్తే బ్రతుకు భారం అనిపిస్తుంది చాలామందికి. కాళ్ళు చేతులు లేనివాడు కూడా హ్యాపీగా బతికేస్తూ ఉంటాడు. కానీ అన్నీ ఉన్నోడు మాత్రం బతుకు భారం అనుకుంటాడు. కార్తీకదీపం టూ సీరియల్లోని ఈ చిన్నారి చైత్ర రియల్ లైఫ్ చూస్తే ఎంతో మందికి ప్రేరణగా నిలవవచ్చు. స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న కార్తీకదీపం టూ సీరియల్లో దీప కూతురు శౌరిగా నటిస్తుంది చిన్నారి చైత్రలక్ష్మి. తన అద్భుత నటనతో ఔరా అనిపిస్తున్న ఈ చిచ్చరపిడుగు కుంకుమ పువ్వు, రాధకు నీవేరా ప్రాణం వంటి సీరియల్స్లో నటించింది. ఇక దసరా సినిమాలోనూ నటించిన చైత్రలక్ష్మికి కార్తీకదీపం టూ సీరియల్లో అవకాశం లభించింది. నిరుపేద కుటుంబంలో పుట్టి తల్లి ఆదరణలో తండ్రి ప్రేమ కోసం పరితపించగా బిడ్డగా తన అద్భుతమైన పాత్రలో అదరగొట్టేస్తుంది చైత్రలక్ష్మి. బుల్లితెర బాహుబలి లాంటి కార్తీకదీపం సీరియల్లో నిరుపమ్, ప్రేమి విశ్వనాథ్ లాంటి మహామహులు నటిస్తుండగా వాళ్లతో పోటీపడి మరీ ఈ చిచ్చరపిడుగు అద్భుత అనిపిస్తుంది. అయితే ఈ చిన్నారి చైత్రలక్ష్మి పేరెంట్స్ మాట్లాడలేరు, వినలేరు. పుట్టుకతోనే చెవిటి మూగ వాళ్ళైన ఈ జంటకు చైత్ర చైత్రలక్ష్మి జన్మించింది. దేవుడు వాళ్ళిద్దరినీ చెవిటి మూగలా పుట్టించి అన్యాయం చేశాడనుకుంటే వాళ్ళ కడుపున చిచ్చరపిడుగు లాంటి కూతురు జన్మించింది. ఇలాంటి కూతురు జన్మించడం నిజంగానే దేవుని మేలు అనే చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు మాట్లాడలేకపోవచ్చు, కానీ తన కూతురు తమ ఎదుట మాట్లాడడం ఒక వరం అయితే తన కూతుర్ని ఇలా టీవీల్లో చూసి అంతా ఆమె గురించే మాట్లాడుకోవడం కూడా చూసి ఆ చెవిటి మూగ తల్లిదండ్రులు ఇంతకంటే మాకేం కావాలి అంటూ సంతోషాన్ని పంచుకుంటున్నారు. అయితే ఇక్కడ కళ్ళు చెమ్మగిల్లే విషయం ఒకటి చెప్పింది చైత్రలక్ష్మి. మీ అమ్మ నాన్న చెవిటి మూగ కదా, వాళ్ళని అలా పుట్టించినందుకు దేవుడిపై కోపం లేదా అని అడిగితే ఏం లేదు, వాళ్ళ మాటల్ని కూడా నేనే మాట్లాడేస్తున్నా కదా అని ఆ చిన్నారి మాట్లాడిన మాట చూస్తే ఎవరికైనా కళ్ళు చెమ్మగిల్లుతాయి. అంతేకాదు, అమ్మకి నాన్నకు మాటలు రావాలని దేవుడికి రోజు దండం పెట్టుకుంటున్నాను, దేవుడికి పూజ చేస్తున్నాను, మా అమ్మ నాన్నకి మాటలు రావాలనే దేవుడికి పూజ చేస్తాను, ఆ దేవుణ్ణి మా అమ్మ నాన్నకి మాటలు రావాలని దేవుణ్ణి కోరుకుంటాను అంటూ దండం పెట్టి మరీ ఆ చిన్నారి చెబుతుంటే దుఃఖంతో గుండె బరువెక్కిపోతుంది. అయితే చైత్రలక్ష్మి ఆలనా పాలనా మొత్తం తన అమ్మమ్మ తాతయ్యలే చూసుకుంటున్నారు. చైత్రలక్ష్మి తన తల్లిదండ్రులతోనే ఉంటుంది, కానీ అమ్మమ్మ తాతయ్యల సహకారంతోనే నటన వైపు వచ్చింది చైత్రలక్ష్మి. చైత్రలక్ష్మికి సీరియల్స్లో అవకాశాలు కూడా తన అమ్మమ్మ బంధువుల ద్వారానే సీరియల్స్లో అవకాశం వచ్చింది. మొదటిగా దసరా సినిమాలో అవకాశం వచ్చింది. ఆ సినిమా చూసి కుంకుమ సీరియల్లో అవకాశం ఇచ్చారు. ఆ సీరియల్ తర్వాత నిరుపమ్ హీరోగా చేసిన రాధకు నీవేరా ప్రాణం సీరియల్లో అవకాశం వచ్చింది.
ఇక తన మనవరాలి గురించి చైత్రలక్ష్మి అమ్మమ్మ మాట్లాడుతూ, ఎంత పెద్ద డైలాగ్ అయినా కూడా సింగిల్ టేక్లోనే చెప్పేస్తుంది. అమ్మాయి విషయంలో ఉన్న లోటుని నా మనవరాలు తీరుస్తుంది. షూటింగులకు ఉదయాన్నే లేపడం, చిన్నప్పుడే కష్టపెట్టడం, చిన్నపిల్లని ఇబ్బంది పెడుతున్నామని అనిపిస్తుంది. కానీ దీనికి యాక్టింగ్ అంటే చాలా ఇష్టం. నటనలో చిచ్చరపిడుగులా కనిపించే చైత్రలక్ష్మి పెద్దయ్యాక డాక్టర్ అవుతానని అంటుంది. డాక్టర్గా చేస్తూనే యాక్టింగ్ కూడా చేస్తా, హీరోయిన్ అవుతా అని అంటుంది అంటూ చెప్పుకొచ్చారు చైత్రలక్ష్మి అమ్మమ్మ. చైత్రలక్ష్మి తల్లిదండ్రులు మాట్లాడలేరు కాబట్టి వాళ్ళు సైగలతోనే మాట్లాడుకుంటారు. ఇక చైత్రలక్ష్మితో కూడా వాళ్ళు సైగలతోనే మాట్లాడతారు. అమ్మా నాన్నలతో మాటలైతే మాట్లాడలేను, కానీ తనకు సైగలు వచ్చు అని అమ్మతో నాన్నతో ఆ సైగలతోనే మాట్లాడతానని చెప్తుంది చిన్నారి చైత్రలక్ష్మి.